నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈ రోజు వీడియోలో మనం మంగళగిరి పట్టులో బిగ్ ఇక్కత్ బోర్డర్ చూపిస్తున్నామండి. ఇది చాలా నోటెడ్ ప్రొడక్ట్ అండి. మన కస్టమర్స్ అందరికి కూడా చాలా మంది కొన్నారు. చూడండి అండి, చాలా బాగుంటుంది. ఇది కింద పైన జరీ బోర్డర్ ఉంటుందండి. ఇట్లా 2.5 2.5 ఇంచి, మధ్యలో 3 ఇంచి ఇక్కత్ బోర్డర్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. టోటల్ గా 7.5 ఇంచ్ 8 ఇంచెస్ వరకు వస్తుందండి బోర్డర్, ఇక్కత్ బోర్డర్. దీన్ని మనం బిగ్ ఇక్కత్ బోర్డర్ అంటామండి. ఎడమ వైపు వచ్చేటప్పటికి 2.5 ఇంచ్ కడ్డీ బోర్డర్ ఉంటుందండి శారీకి. శారీ బ్రీఫ్ గా పళ్ళు వచ్చేటప్పటికి గీతల పళ్ళు వస్తుందండి. ఈ విధంగా ఉంటుంది పళ్ళు. బోర్డరు మాక్సిమం సిల్వర్ జరీ ఉంటుందండి, కొన్ని గోల్డ్ జరీ కూడా ఉండొచ్చు. శారీ అంతా కూడా ప్లెయిన్ కలర్ ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ ఒకే కలర్ ఉంటుంది. శారీ డిఫరెంట్ కలర్ లో ఉంటుంది అనమాట. ఇలా ఉంటుంది శారీ టోటల్ గా. ఇది Mangalagiri Pattu big ikat border sarees అంటామండి. ఇది వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి ప్యారెట్ గ్రీన్ కలర్ శారీ అండి. ఇది చూడండి, ప్యారెట్ గ్రీన్ కలర్ శారీ చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఈ రోజు వీడియోలో ఒక 20 కలర్స్ పైన ఉన్నాయండి టోటల్. మొత్తం చూపిస్తాను. ఎవరికి ఏ రంగు కావాలో ఆ రంగు స్క్రీన్ షాట్ తీసి అడగండి. తర్వాత దీని రేటు విషయానికి వస్తే యాక్చువల్ గా దీని ధర వచ్చేటప్పటికి 1500 అండి. మార్కెట్ లో 1800 నుంచి 2000 వరకు అమ్ముతున్నారు ఈ శారీని. మనం 1500 పెట్టాము రేటు. ప్లస్ దాని మీద మళ్ళీ ఎక్స్ట్రా బెనిఫిట్ ఏంటంటే మీకు 10% లెస్ అండి. అంటే 150 రూపాయలు తగ్గిస్తాం. అంటే 1350 రూపాయలకి ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం అనమాట. అది మన కస్టమర్స్ కి మేము ఇచ్చేటువంటి ఎక్స్ట్రా బెనిఫిట్. అంటే 1350 రూపాయలకి ఇస్తూ మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. ఇది ఫస్ట్ కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ విత్ ప్యారెట్ గ్రీన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ముందుగా వీడియోని లైక్ చేయండి, లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు వచ్చేటప్పటికి పళ్ళు బ్లౌజు డార్క్ చంద్రకాంత్ వస్తుంది. చూడండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. డార్క్ చంద్రకాంత్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ గ్రే కలర్ అండి. చూడండి, ఇక్కత్ డిజైన్ మీనాలు వచ్చినాయి అండి, చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా లైట్ గ్రే కలర్ శారీ అండి, చాలా బాగుంది. చంద్రకాంత్కి లైట్ గ్రే కలర్ శారీ అండి. బిగ్ ఇక్కత్ బోర్డర్ శారీస్ 1500 రూపాయల శారీని మనం 1350కి ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పాట్నా అండి. చూడండి, సీ గ్రీన్ పాట్నా అంటే పళ్ళు బ్లౌజు సీ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత్ అండి. చూడండి, శారీ అంతా కూడా చంద్రకాంత్ కలర్ అయినండి. చూడండి, చాలా బాగుంటుంది. డార్క్ కాంబినేషన్ శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి లైట్ సీ గ్రీన్, చాలా బాగుంటుందండి. సిల్వర్ జరీ వచ్చింది బోర్డర్ లో, బిగ్ ఇక్కత్ బోర్డర్, చాలా బాగుంటుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పాట్నా అండి. ఇది అంటే పళ్ళు బ్లౌజ్ రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ గ్రీన్ అండి, మిలిటరీ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది డార్క్ మిలిటరీ గ్రీన్, నల్ల పచ్చలాగా ఉంది. మిలిటరీ గ్రీన్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. గోల్డ్ జరీ వాడాము. బ్లౌజ్ కూడా రెడ్ కలర్ వస్తుంది అనమాట. పళ్ళు రెడ్ కలర్, శారీ అంతా కూడా డార్క్ మిలిటరీ గ్రీన్ అండి, చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మ్యాంగో కలర్ పార్ట్నర్ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ మ్యాంగో కలర్ వస్తుంది. శారీ అంతా కూడా నల్ల పచ్చ కలర్ అండి, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగోకి నల్ల పచ్చ చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఇక్కత్ బోర్డర్ కూడా చూడండి ఎంత బాగుందో. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నాను. ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి కలర్ పార్ట్నర్ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ రత్నావళి కలర్ వస్తుంది. శారీ అంతా కూడా బిస్కెట్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో శారీ, మంచి షైనీగా ఉందండి బిస్కెట్ కలర్. ఇక్కత్ బోర్డర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. చూడండి ఎక్సలెంట్ గా ఉందండి. Mangalagiri Pattu big ikat border sarees చాలా బాగున్నాయండి. రీజనబుల్ ప్రైస్ కి ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నాండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా famous combination, cream orange combination అండి. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ లో ఉంటుందండి. చూడండి ఇదిగోండి, క్రీమ్ కలర్ శారీ అండి. పళ్ళు బ్లౌజ్ ఆరెంజ్, శారీ వచ్చేటప్పటికి క్రీమ్, మంచి కాంబినేషన్ అండి ఇది. ఇక్కత్ బార్డర్ కూడా చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, బేబీ పింక్ పార్ట్నర్ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు బేబీ పింక్ వస్తుంది. శారీ అంతా కూడా వంగ పువ్వు కలర్ అండి, ఇంగ్లీష్ లావెండర్ అంటాము. చాలా బాగుందండి. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో చూడండి. ఇంగ్లీష్ లావెండర్ కలర్ కి బేబీ పింక్ పళ్ళు బ్లౌజ్ అండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డార్క్ రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ అండి. చూడండి రత్నావళి కలర్ కి బాటిల్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ అండి. చాలా బాగుంటుంది, డిఫరెంట్ గా ఎక్సలెంట్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డార్క్ గ్రీన్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా డార్క్ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. చూడండి కల్నేత ఎంత బాగుంది. ఇది మ్యాంగో కలర్ మీద బిస్కెట్ వేసామండి. కల్నేత మ్యాంగోకి బిస్కెట్ కల్నేత చాలా డిఫరెంట్ గా ఉందండి, ఎక్సలెంట్ గా ఉంది. ఇక్కడ డిజైన్ కూడా కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి కలర్ పార్ట్నర్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో, రత్నావళి కలర్ పార్ట్నర్ జర్రీ తోటి వేసాడు పళ్ళు. బ్లౌజ్ కూడా రత్నావళి కలర్ వస్తుంది. గోల్డ్ జర్రీ వాడారండి దీనికి. శారీ అంతా కూడా డ్రాప్ కలర్ అండి, డార్క్ డ్రాప్ కలర్ అంటాం, అంటే డీ డ్రాప్ కలర్ అంటారు దీన్ని. చూడండి ఎంత బాగుందో, బిస్కెట్ డార్క్ బిస్కెట్ అనలేం కానీ డ్రాప్ అనే అనాలండి దీన్ని, డీ డ్రాప్ కలర్ అంటారు అనమాట. చాలా బాగా ఉందండి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ కలర్ పార్ట్నర్ అండి. పళ్ళు బ్లౌజ్ ఆరెంజ్ కలర్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి లైట్ పిస్తా కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, లైట్ పిస్తా కాంబినేషన్ అండి, చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ కలర్ పాట్నా అండి. ఇది పళ్ళు బ్లౌజ్ రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ గ్రే కలర్ అండి. చూడండి, big ikat border, dark grey colour, red colour Patna అనమాట. అంటే పళ్ళు బ్లౌజ్ రెడ్ వస్తుంది. దీనికి గోల్డ్ జరీ వాడాము చూడండి. కొంతమంది అడుగుతున్నారండి గోల్డ్ జరీ కావాలి మాకు సిల్వర్ వద్దని, వాళ్ళ కోసం నేను ఇస్తున్నాము, కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, క్రీమ్ కలర్ పాట్నా అనేది. చూడండి, క్రీమ్ కలర్ పాట్నాకి పళ్ళు బ్లౌజు క్రీమే వస్తుంది. శారీ అంతా కూడా మిలిటరీ గ్రీన్ అండి. ఇది చూడండి, అంటే పాచి గ్రీన్ అంటాం కదా, పాచి గ్రీన్ టైప్ అన్నమాట. చాలా బాగుందండి కాంబినేషన్. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి పాచి గ్రీన్ కలర్ శారీ అనేది కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో అండి. చూడండి ఎంత బాగుందో, లెమన్ ఎల్లో కలర్ శారీ అండి. టీడీపీ కలర్ అని కూడా అంటాము. లెమన్ ఎల్లో, నిమావళి నిమ్మపండు కలర్ అండి, చాలా బాగుంది. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుందండి, కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, బ్లాక్ కలర్ పాట్నా అండి. ఇదంటే పళ్ళు బ్లౌజు బ్లాక్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా పింక్ కలర్ అండి, ఇంగ్లీష్ పింక్ అంటాం కదా, చాలా బాగుంది. లైట్ పింక్ కలర్, చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఇక్కడ బోర్డర్ కూడా సిల్వర్ జరీ వాడాము. సూపర్ కాంబినేషన్ అనేది బ్లాక్ విత్ పింక్. కావాల్సిన వాళ్ళు తీసుకున్నాను, మిస్ చేసుకోవద్దండి, చాలా మంచి కలర్ అండి ఇది. ఇది ఒక కాంబినేషన్ అండి, సీ గ్రీన్ పాట్నా, చాలా బాగుందండి మా కాంబినేషన్. సీ గ్రీన్ పాట్నాకి డార్క్ గ్రే కలర్ శారీ అండి, సూపర్ గా ఉందండి. సీ గ్రీన్ కి డార్క్ గ్రే, చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి ఇది. దీనికి జరీ కూడా సిల్వర్ జరీ వాడాము, ఇక్కడ డిజైన్ కూడా పవర్ డిజైన్ వచ్చింది, ఎక్సలెంట్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ కలర్ పాట్నా ఇది. చూడండి పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఆర్ బ్లూ శారీ అండి, రాయల్ బ్లూ కలర్. చూడండి, రాయల్ బ్లూ అంటే రాయల్ గా ఉంది. చూడండి ఎంత బాగుందో కలర్. గోల్డ్ జరీ వాడేమో. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి రాయల్ బ్లూ కలర్ శారీ అండి, చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇవి 3 చీరలు వితౌట్ బ్లౌజ్ ఉన్నాయండి. మా వీవర్ మిస్టేక్ వల్ల బ్లౌజ్ మిస్ అయింది అనమాట. ఇది ఒక కలర్ చూడండి, క్రీమ్ ఆరెంజ్ కలర్ శారీ. దీనికి కూడా బ్లౌజ్ పీస్ లేదండి. ఇప్పుడు మీకు 1500 శారీని 1350కి ఇస్తున్నాం కదండి. ఇంకొక 100 రూపాయలు అంటే 1250 రూపాయలకే ఇస్తున్నాం అండి శారీ. అంటే మీకు 250 రూపాయలు తగ్గిస్తున్నాం అనమాట. బ్లౌజ్ పీస్ లేనందువల్ల ఈ శారీకి 250 రూపాయలు లెస్ చేస్తున్నాము. అంటే 1250 రూపాయలకే ఇస్తామండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది cream orange combination without blouse sari అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, సారీ బ్లాక్ కలర్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా పింక్ కలర్ శారీ అండి. సూపర్ గా ఉందండి కాంబినేషన్. బ్యాడ్ లక్ ఏంటంటే దీనికి బ్లౌజ్ లేదండి. అందువల్ల ఇది కూడా 1250 రూపాయలకే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక శారీ అండి, చంద్రకాంత పాట్నా. చూడండి ఎంత బాగుందో. చంద్రకాంత పాట్నాకి గ్రే కలర్ శారీ అన్నమాట. ఈ శారీకి కూడా బ్లౌజ్ లేదండి. అందువల్ల ఇది కూడా 1250 రూపాయలకే ఇస్తున్నాము. Without blouse sari అండి. ఇది మూడు శారీస్ ఉన్నాయి. ఈ మూడు కూడా ఒక్కొక్కటి 1250 రూపాయలకి ఇస్తున్నాం. అంటే ఒక్కొక్క శారీకి 250 రూపాయలు తగ్గిస్తున్నాం అనమాట. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మా వాట్సాప్ నెంబరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది. వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ తీసుకుని. ఇవన్నీ ఈరోజు మన వీడియోలో Mangalagiri Pattu big ikat border saris ఒక 20 కలర్స్ పైన చూపించాను. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టండి, పంపిస్తాము. సో వీడియో చివరిగా మాది ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి మా వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అది ఒక్కటేనండి మేము మిమ్మల్ని కోరుకునేది. ధన్యవాదాలు. నమస్తే.